దర్శన్ మొబైల్లో క్లయింట్తో స్టాక్ డెలివరీ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ అడ్రస్ని అక్కడ పేపర్ పైన నోట్ చేసి క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు దర్శన్. అప్పుడే శరణ్య కాఫీ తీసుకొని దర్శన్ దగ్గరికి వస్తుంది. ఏమండి అని కాఫీ పట్టుకొని దర్శన్ ముందు నిలబడుతుంది శరణ్య. ఆ అని అంటూ శరణ్య కాఫీ తెచ్చిన విషయం కూడా పట్టించుకోకుండా పైకి లేచి క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు దర్శన్. దర్శన్ మాట్లాడకపోవడంతో శరణ్య కాఫీని అక్కడే దర్శన్ అడ్రస్ రాసిన పేపర్ పైన పెట్టేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడే కాల్ ముగించుకున్న దర్శన్ శరణ్య పెట్టిన కాఫీ కప్ని చూసి కోపంతో రగిలిపోతూ ఏయ్ అని గట్టిగా అరుస్తాడు. ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది శరణ్య అమాయకంగా. ఏం చేసావో చూడు, ఒక్కసారి అటు చూడు అని అనగానే కాఫీ కప్ని తీసి దర్శన్ రాసిన అడ్రస్ ఉన్న పేపర్ని పట్టుకొని చూస్తుంది. ఇక కాఫీ కప్ పెట్టడం వల్ల ఆ అడ్రస్ అంతా తుడిచిపట్టుకుపోతుంది. నీకేమైనా బుద్ధుందా? అసలు ఎలా మెదలాలో కూడా నీకు తెలీదా? అది ఎంత ఇంపార్టెంట్ అడ్రస్సో తెలుసా? ఇప్పుడు ఈరోజు నైట్ కల్లా ఆ అడ్రస్కి మనం స్టాక్ని డెలివరీ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్ అడ్రస్. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ అడ్రస్ అడిగితే ఎంత చీప్గా ఉంటుంది, నా పరువు ఎంత పోతుంది, అసలు నీ వల్ల నా పరువు మొత్తం పోతుంది, నా పరువు తీసేస్తున్నావు నువ్వు అని దర్శన్ శరణ్యపై మండిపడగా ఒక్క నిమిషం సైలెంట్ అయిపోయిన శరణ్య ఆ అడ్రస్ని తన నోటితో చెప్తూ ఉంటుంది. శరణ్య అలా అడ్రస్ చెప్పగానే అవాక్కై చూస్తూ ఉండిపోతాడు దర్శన్. ఇప్పటికైనా శరణ్యని దర్శన్ అర్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.